నాగపామును చంపినా, దేవతా సర్పాలను చంపినా మొత్తం 9 రకాల దేవతా సర్పాలు ఉంటాయి. మొత్తం 74 రకాల సర్పజాతులు ఉన్నాయి. దాంట్లో దేవతా సర్పాలు 9. మరి దేవతా సర్పాలు ఎటువంటివో ఎవరికీ తెలియదు. మరి దేవతా సర్పం సామాన్యంగా మానవుడు నరుడు కంట పడదు. దాంట్లో మణిగల సర్పం ఒకటి ఉంటుంది. మనం చూసి వింటూ ఉంటాం, మణి ఉంది అంటూ ఉంటారు. ఆ మణిగల సర్పం కనుక నరుడు కంట సామాన్యంగా పడదుట. దానికి నెత్తి మీద మణి ఉంటుంది. అది వచ్చేటప్పుడు మనం వెల్డింగ్ చేస్తే స్పార్క్ ఇట్లా వస్తున్నట్టు ఆ స్పార్క్ వస్తూ ఉంటుంది. అదే సమయంలో సుగంధ పరిమళ వాసనలు వస్తూ ఉంటాయి. మనం స్ప్రే కొడితే ఎంత స్మెల్ వస్తుందో దానికన్నా అద్భుతమైన వాసన వస్తూ ఉంటుంది. గుంటూరులో మా ఇంటి దగ్గర ఒక దేవాలయం ఉండేది. అగస్త్య మహాముని ప్రతిష్ఠ చేసిన దేవాలయం. అక్కడికి వచ్చేది నాగమణి సర్పం వచ్చేది. నేను తెల్లవారుజామున 3 గంటలకి శివాలయంలోకి వెళితే అక్కడ మంచి సెంటు వాసన వచ్చేది, సుగంధ పరిమళ వాసనలు ఎప్పుడూ చూడని వాసన వచ్చేది. ప్రతిరోజు వస్తుంది అక్కడ. అక్కడ మణిగల సర్పం తిరుగుతూ ఉండేది. తర్వాత కొంతకాలానికి ఒక నరుడు గంట పడడం వల్ల ఆ సర్పం నేలకేసి కొట్టుకొని చనిపోయింది అది. తర్వాత దానికి అక్కడ గుడి కూడా కట్టించామన్నమాట. అట్లా దేవతా సర్పాలు సామాన్యంగా నరుడు గంట పడవు.